కరెంటు పెంచిన ఛార్జీ రెండు వేల ఇరవై మూడు జనవరి అంటే అర్థం ఏంటి? పెంచిన ఛార్జీ పెళ్ళి అందరికీ అర్థమయ్యే భాషలో. డెలివరీ ఇప్పుడైంది. అది ఎవడేం చేస్తాడు? చంద్రబాబు నాయుడు ఏం చేస్తాం, మేమేం చేస్తాం? అంతా బ్రష్ పెట్టి చేయించేసింది జగన్మోహన్ రెడ్డి. అన్నీ చేసేసి ఆ పోయి పోయేటప్పుడు ఈ పెళ్ళి ఎందుకు చేయడు? ఆగిపోవచ్చు కదా, ప్రజలు కలిసి వచ్చింది కదా, మేము మేము పెంచం కదా, కూటమి ప్రభుత్వం పెంచదు కదా. నువ్వు పోయి పోయేటప్పుడు పెళ్ళి ఎందుకు చేసిపోయావు? అది సంగతి. జగన్మోహన్ రెడ్డి గారికి మతి భ్రమించి ఆయన చేసిన తప్పుల్ని ఇటు తెలుగుదేశం పార్టీ మీద పెట్టి ఒక చిన్న డ్రామా నిన్న షూటింగ్కి ఎవరు రాలేదు ఎక్కువ, చిన్న డ్రామా జగన్మోహన్ రెడ్డి నడిపించాడు. ఐదు సంవత్సరాల్లో పదిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు ఛార్జీలు పెంపిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఈయన అవినీతి వలన విద్యుత్ భారాలు అంటే విద్యుత్ నష్టం భారాలంటే లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి అవినీతి వలన విద్యుత్ సంస్థల మీద పడ్డమే కాకుండా విద్యుత్ ఛార్జీలు కూడా పెంచారు. ఎన్నిసార్లు? పదిసార్లు పెంచిన భారం ఎంత ఇందులో? ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచాడు జగన్మోహన్ రెడ్డి. మాట్లాడి ఏమనాలి మొద్దులుగా అందరికీ కూడా ఇది ఒక సమాధానం. అప్పులు ఎన్ని చేశారు? నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు విద్యుత్ సంస్థల కోసం అప్పులు చేశారు. ఐదు వందల యూనిట్లు దాటి వాడిన వాళ్ళందరికీ తొంభై పైసలు పెంచి ఒక వెయ్యి మూడు వందల కోట్లు డబ్బులు కలెక్షన్ చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల ఇరవై మే నెలలో స్లాబుల సవరణ అని చెప్పి ఒక వెయ్యి ఐదు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి పెంచాడు. రెండు వేల ఇరవై ఒకటిలో కిలోవాట్కి పది రూపాయలు చొప్పున పెంచి మూడు వేల ఐదు వందల నలభై రెండు కోట్లు జగన్మోహన్ రెడ్డి కలెక్షన్ చేశాడు. ఇరవైలో స్లాబుల సవరణని ఒక వెయ్యి ఐదు వందల కోట్లు, ఇరవై రెండులో స్లాబుల కుదింపు అని చెప్పి మూడు వేల తొమ్మిది వందల కోట్లు, విద్యుత్ కొనుగోలు సర్దుబాట్లు అని చెప్పి మూడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు. మళ్ళీ ఇరవై మూడు మే నుంచి fuel and purchase craft adjustment అని చెప్పి నాలుగు వందల కోట్లు. ఇరవై మూడు ఇరవై నాలుగులో పెంచినవి వాళ్ళు పెంచినయే ఇప్పుడు వీళ్ళు డప్పేసి చెప్పింది. ఇవన్నీ విద్యుత్ సంస్థలనే కుప్పకూల్చిన నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. మరి నిన్న అక్కయ్య గారు మాట్లాడుతున్నారు, గీత అక్కయ్య గారు.
మరి గీతక్కయ్య గారికి చెప్పేది ఏంటంటే, అక్కయ్య ఐదు సంవత్సరాల్లో పది సార్లు పెంచిన విద్యుత్ భారాలు ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు. అక్కయ్య అక్కయ్య ఒకసారి పేపర్ పంపుతాను, ఒకసారి చదువుకుని మళ్ళీ ప్రెస్ పెట్టి అన్నీ తప్పైనాయని చెప్పి చెప్పాలి. అప్పుడే మీరు నిజమైన నాయకురాలు అవుతారు. అక్కయ్య మీరు అన్నీ తెలుసుకోవాలి. సో మరి స్లాబ్లో సోలార్ విద్యుత్ అన్నారు, విద్యుత్ పెట్టుకుంటారా? మీరు కూడా పెట్టుకోండి, ఇస్తాం. సోలార్ విద్యుత్ అందరికీ ఇస్తున్నాం, సబ్సిడీ మీద వస్తుంది, నాణ్యమైన విద్యుత్ వస్తుంది. అక్కయ్య గారి రైతులకి ఏంటది మన తొమ్మిది గంటలు విద్యుత్ లేదంటున్నారు. మరి అక్కయ్య ఎస్సీజెడ్లో భూమి ఉంది కదా ఆవిడ, మరి ఆ భూమికి ఏమన్నా బోర్ కనెక్షన్ వేసుకున్నారా గీతక్కయ్య గారు? ఆ బోర్ కనెక్షన్ విద్యుత్కి అప్లై చేశారా? ఆ భూమి సర్వే నెంబరు బోర్ కనెక్షన్ పంపితే పది నిమిషాల్లో ప్రభుత్వం విద్యుత్ కనెక్షన్ ఇస్తుంది రైతులకి. అలాగే అక్కయ్య గారి భూమి ఎస్సీజెడ్లో ఏదైతే ఉందో అక్కడ ఇవ్వలేనట్టుంది, టెక్నికల్గా ప్రాబ్లం ఏంటో తెలియదు. అక్కడ అక్కయ్య గారికి కూడా అక్కడ పెట్టుకుంటే వారి డాక్యుమెంట్ ఎస్సీజెడ్లో వాళ్ళ బినామీ డాక్యుమెంటు సర్వే నెంబరు ఇవి పంపిస్తే అక్కడ కూడా మనం ఇచ్చే పరిస్థితి ఉంది, ఇస్తామని కూడా తెలియజేస్తున్నాం. కానీ లేని పని ఏదో చాలా రోజులు అయింది కదా అని చెప్పి డబ్బు పట్టుకుని టింగు టింగు అని కొట్టుకుంటారు రోడ్డు అంటే పది మంది వేసి తిరగడం కాదు. సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, విమర్శించండి, దమ్ముంటే, తప్పుంటే. తప్పులేనిది మీరు మాట్లాడడం ఏంటి? మీరు చేసిన తప్పులు మా మీద పెట్టడం ఏంటి?